వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అందుకనే మీ అందరికీ చెప్తున్నాం, సమాజంలో ఉన్న ఎనభై తొంభై శాతం మంది అలా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. డబ్బులు ముఖ్యం కాదు, కానీ వ్యక్తి ముఖ్యం ఇక్కడ. అందుకనే మీ అందరు కూడా చేతులు జోడించి చెప్తున్నాం, ఇవాళ రాములు నాయక్ గెలవంగానే అసలు కౌన్సిల్లో పోరాటం చేసి మన సమస్యల కోసం పోరాటం చేస్తాడు, అది ఒక సైడు. కానీ రెండు వేల ఇరవై మూడులో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఈ సీటు గెలవాలి. ముప్పై నాలుగు అసెంబ్లీ పరిధిలో ఉన్న ఈ సీటు గెలిస్తే మన దక్షిణ తెలంగాణలో తప్పకుండా మనం మంచి ఎక్కువ అసెంబ్లీ సీట్లు వస్తాం. దాంతో మన గవర్నమెంట్ వస్తుంది. దానికోసం ఇది మొదలు కావాలి పోరాటం. ఎందుకంటే అందరికీ తెలుసు, అందరు చెప్పారు పెద్దలు, మూడున్నర లక్షల మూడున్నర లక్షల కోట్ల బ్యాంకులకి వెళ్ళి అప్పు తెచ్చుకొని పందికొక్కులాగా కల్వకుంట్ల కుటుంబం లక్ష కోట్లు దోచుకున్న కుటుంబం అది ఇవాళ వారిని వదిలిపెట్టే ముచ్చటే లేదని చెప్పాలి. ఈ రోజు మనం చూస్తున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ఆర్టీసీ కార్మికులకు పోయిన నెల జనవరి నెల జీతాలు లేవు. ఇవాళ గవర్నమెంట్ స్కూల్ నాలుగు వేల స్కూళ్ళు మూతపడ్డాయి, కొత్త డిఎస్సి లేదు. కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గవర్నమెంట్ స్కూల్ కూడా రిపేర్ చేసుకుంటూ అక్కడ ఒక్క వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కార్డు చూస్తే ఉచితంగా ఐదు లక్షల వరకు వైద్యం చేస్తున్నారు. అంటే.